హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రమాదేవి రోజాని పర్సనల్గా గదిలో పిలిపించి కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. చూడు, అది ఇది కాకుండా నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చి మాట్లాడుతున్నాను. టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి నేను మా ఇంటికే వచ్చి విషయం చెప్పేస్తున్నాను. నాకు ఆ రాజమణిహారం కావాలి. ఆ రాజమణిహారం నీ దగ్గరే ఉంది కదా, ఎక్కడ అది, ఎక్కడ నాకు ఇచ్చేసేయ్ అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. దాంతో దూరం నుంచి ఇదంతా చూస్తున్న చామంతి, అంటే అక్క దగ్గర రాజమణిహారం ఉందన్న విషయం మేడంకి కూడా తెలిసిపోయిందా అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దీన్నే రోజా అడుగుతుంది, ఆ రాజమణిహారం నాకు కావాలి, ఇవ్వు, మర్యాదగా ఇవ్వు అని రమాదేవి అంటే, చూడండి మేడం, ఆ రాజమణిహారం మా రాజవంశస్థులది. మా రాజవంశస్థుల ఆచారం ప్రకారం అది వంశపారపర్యంగా మాకు వస్తూ ఉంటుంది. నేను రాజవంశీకురాల్ని కాబట్టి నా వాళ్ళు ఎవరో తెలిసింది కాబట్టి ఆ రాజమణిహారం నా దగ్గరికి వచ్చి చేరింది. ఇప్పుడు ఆ రాజమణిహారం నాతోనే ఉంటుంది, ఎప్పటికీ నాతోనే ఉంటుంది. అంటే నేను ఏ ఇంటికి కోడలుగా వెళ్తానో ఆ ఇంటికి నేను ఆ రాజమణిహారాన్ని తీసుకుని వెళ్తాను, ఆ రాజమణిహారంతో కోడలుగా అడుగు పెడతాను అని రోజా అంటుంది. అలాగైతే నువ్వు ఏ ఇంటికో కోడలుగా వెళ్ళటం ఎందుకు అని రమాదేవి అనడంతో రోజా చాలా చాలా సంతోషంగా రమాదేవి వైపుకు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. దూరం నుంచి చూస్తున్న చామంతి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. కాబట్టి నేను నిన్ను కోడలుగా చేసుకుంటాను, ఆ రాజమణిహారంతో నువ్వే నా ఇంటి కోడలుగా ఇంట్లో అడుగు పెట్టేసే అని రమాదేవి రోజాని చెబుతుంది.